అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో అందరికీ తెలుసు. ఆ పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకూడదు. ఆర్య వైశ్యుల గురించి ఎవరైనా సరే గొప్పగా చెప్పుకోవాలి. మన ఆలయం గురించి ఇంకా బాగా చెప్పుకోవాలి. పది మంది మెచ్చుకునే విధంగా మన జాతి ఉండాలి. మన అమ్మవారు ఆ విధంగానే మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. తద్వారా ఆలయ ప్రతిష్టని పెంచే విధంగా ఉండాలి అన్న విధంగా ఉండాలి తప్ప పది మంది నోళ్ళల్లో ఆర్య వైశ్యులు ఎవరు కూడా ఇతరులు మనల్ని కించపరిచే విధంగా, ఇతర నోళ్ళల్లో నానే విధంగా ఉండకూడదు. ఆర్య వైశ్యుల ఆత్మ గౌరవాన్ని అందరం కలిసి కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి మనందరిది అమ్మవారి ఆలయం. అందరికీ తెలుసు, నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం. రెండు వేల పద్దెనిమిదికి ముందు మాకన్నా పెద్దలు దశాబ్దాల పాటు ఆలయాన్ని కమిటీలుగా ఏర్పడి ముందుకు నడిపినటువంటి పెద్దలందరూ కూడా ఉన్నప్పటికీ ఆ తల్లి మా అందరికీ కూడా ఒక అవకాశాన్ని ఇచ్చింది ఆలయ నిర్మాణానికి సంబంధించి. మాకెవ్వరికి ఆలయ నిర్మాణాలు చేసే దాంట్లో మేము ఎవరూ కూడా నిష్ణాతులం కాదు. మన ఇల్లు మన ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటాం. పది మంది దాతలతోటి ఏర్పడినటువంటి గుడి అందరికీ నచ్చే విధంగా, మెచ్చే విధంగా, ఆధ్యాత్మికంగా ఎక్కడా తగ్గకుండా అప్డేట్గా ఉండాలి అనే ఒక ఆలోచనతోటి ఈ రాష్ట్రమే కాదు వివిధ రాష్ట్రాల్లో తిరుగుతూ అన్ని విధాలుగా ఆలయాన్ని ఎస్ మేం గర్వంగా చెప్పుకునే విధంగా, ఆర్యవైశ్యులందరూ గర్వంగా తలెత్తుకొని చెప్పే విధంగా ఆలయ నిర్మాణం జరిగింది అనడంలో అతిశయోక్తి లేదు. అంతటి ఆలయం నిర్మాణం అయిన తర్వాత కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఎస్ నెల్లూరు కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో కార్యక్రమాలు అద్భుతంగా దేదీప్యమానంగా భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క ఆలయ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారని చెప్పుకునే విధంగా రాష్ట్రం అంతా కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఇలాంటి కార్యక్రమాల సందర్భాల్లో ఈరోజు శాకాంబరి అలంకారం అమ్మవారికి సంబంధించి మేమంతా కూడా నిన్న ఆలయానికి వెళ్ళడం, ఎక్కడా కూడా అమ్మవారి ఆలయానికి మేము ఒక పకడ్బందీ ఊహంతో మేము గలబా చేయాలి, రచ్చ చేయాలి అన్న ఆలోచనతో ఎక్కడ ఒక్క అడుగు కూడా మేము ఆ సందర్భంలో ముందుకు వేసింది లేదు. అలాంటి ఆలోచన, అలాంటి దృక్పథంతో మేము ఎప్పుడూ కూడా అమ్మవారి ఆలయానికి సంబంధించి ఎక్కడా కూడా మేము తప్పు చేసింది లేదు, చేయం కూడా దాతల సహకారంతో. కానీ ఇప్పుడున్నటువంటి ఆలయ కమిటీ అని చెబుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, రెండు వే ఈ నెల ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నాడు జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆ జనరల్ బాడీ సమావేశంలోనే అకౌంట్స్ అన్నీ కూడా అప్పచెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. సిద్ధంగా ఉన్నాము అంటే మేము ఎవ్వరం కూడా భయపడైతే మాత్రం కాదు. మన జాతి, మన అమ్మవారు, మన ఆలయం, మన ప్రతిష్ట ఎక్కడా కూడా పది మంది మంచిగా మాట్లాడుకోవాలి తప్ప మన గురించి చెడుగా ఎవరు కించపరిచే విధంగా ఎవరు కూడా మాట్లాడుకోకూడదనే ఒకే ఒక ఆలోచనతోనే మేము ఈ యొక్క నిర్ణయాన్ని తగ్గిపోయి తగ్గి తగ్గి ఈ నిర్ణయాన్ని మేమందరం కూడా తీసుకున్నాం. రెండు ఈ ఈ నెల పద్దెనిమిది దాకా కూడా జరుగుతున్నటువంటి జమా ఖర్చులకు సంబంధించిన లెక్కలన్నీ కూడా ఇప్పుడున్న కమిటీయే చూస్తుంది. పద్దెనిమిదవ తారీఖు నాడు జనరల్ బాడీ ఏర్పాటు చేసి ఈ యొక్క మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది జీవిత సభ్యులు, ఐదు వందల మంది దాతలు ఉన్నటువంటి ఈ యొక్క ఆలయానికి సంబంధించి వీళ్ళందరికీ కూడా ఇంటిమేషన్, ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరైతే రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల అప్పుడున్నటువంటి ఎన్నికల అధికారిగా ఇప్పుడున్నటువంటి వాళ్ళు ప్రకటించి ఉన్నారో చలవాది సూర్యనారాయణ గారు ఆడిటర్, వారి నేతృత్వంలోనే రెండు వేల పద్దెనిమిదిలో ఆయనే, రెండు వేల ఇరవై మూడులో ఆయనే, రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి జరుగుతున్నటువంటి రేపు జనరల్ బాడీలో కూడా ఆయన్ని రిక్వెస్ట్ చేసుకొని, ఎందుకంటే ఆలయానికి సంబంధించి మొదటి నుంచి ఉన్నారు కాబట్టి దాంట్లో ఏమి జరిగినా కూడా ఆయనకి అన్నీ తెలుసు కాబట్టి ఆయన ద్వారా ఆయన పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా మేము మా కమిటీ నిర్ణయించుకున్నాం. ఏదన్నప్పటికీ కూడా ఆర్యవైశ్యులు ఎప్పుడు కూడా మంచి స్థానంలో ఉండాలి. వాళ్ళకి ఎక్కడా కూడా ఇలాంటి ఆలయాలకి సంబంధించి మనం గుడికి వచ్చేది ప్రశాంతత కోసం. ఆ యొక్క ప్రశాంతతకి సంబంధించి అక్కడ నిన్న జరిగినటువంటి ఆ యొక్క కార్యక్రమంలో వాళ్ళకి ఏ విధంగా అయితే భగ్నం కలిగిందో ఆ భగ్నానికి సంబంధించి తప్పు ఒప్పుల గురించి నేను మాట్లాడినది అది ఇప్పుడు మాట్లాడడం అనేది మళ్ళీ కూడా ఇంకొక దానికి దారితీస్తుంది కాబట్టి అందులో కూడా మేము మంచి ఉద్దేశంతో పోయినా జరిగిన రచ్చ అన్నది మంచిది కాదు కాబట్టి ఆ తల్లిని క్షమాపణలు కోరుకుంటూ ఆ తల్లిని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం మేమందరం కూడా ఆలయ నిర్మాణానికి మా జీవితాలను పెట్టాం. దాసా సురేష్ అయితే ఆ యొక్క ఆలయాని కోసం కష్టపడినటువంటి తీరు కానీ మిగతా సభ్యులందరూ కూడా ఆ యొక్క ఆలయం కోసం తపన పడినటువంటి తీరు కానీ దాసా సురేష్ మన మధ్య లేకపోయినా ఆ ఆలయ పాత్రలో, నిర్మాణ పాత్రలో అతని పాత్ర చాలా గొప్పది. అదే ఆ పునర్నిర్మాణ కమిటీ వారందరూ కూడా ప్రాణం పెట్టి ఆ యొక్క ఆలయాన్ని నిర్మాణం చేసుకున్నాం. చేసుకున్న తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు నిజంగా కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఈ యొక్క బాధ వల్ల మేము తగ్గి పద్దెనిమిదవ తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఈ యొక్క జనరల్ బాడీ సమావేశంలో ఇక్కడ కోరం వస్తుందా, వేల మంది వస్తారా అంటే ఎప్పుడూ కూడా ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు మించి వచ్చే పరిస్థితి లేదు. మేమందరికీ తెలియజేస్తాం, అందరూ రావాలి, ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. దానికి సంబంధించి అప్పుడు దాకా జరిగినటువంటి జమా ఖర్చులన్నీ కూడా ఇప్పుడున్నటువంటి కమిటీ ఆ యొక్క జనరల్ బాడీ సమావేశంలో తెలియచేసి తర్వాత అవన్నీ కూడా ఆడిటర్ గారికి అప్పచెప్పడం జరుగుతుంది. తద్వారా రాబోతున్న కమిటీకి ఆ యొక్క బాధ్యతల్ని కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
తగ్గి అనే పదం వాడటానికి మీపై.
ఏమైనా ఒత్తిడి ఉందా?
నేను ఒత్తిళ్ళకి లేదంటే భయపడితే భయపడేది కానీ నా జీవితంలో లేదు. నాకు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఏ ఒత్తిళ్ళకి తలగ్గాల్సిన అవసరం లేదు. ఇక్కడ నా జాతి కోసమే తగ్గా, నా జాతి కోసమే, మా అమ్మవారి కోసం ఆ ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి కాపాడుకున్నాం, నిర్మాణం చేసుకున్నాం. కాబట్టి అక్కడ ఏది చిన్న ఇబ్బంది జరిగినా కూడా మాకు ప్రాణం పోయే అంత బాధేస్తుంది. కాబట్టి మేము ఆ బాధలోంచి తగ్గడానికే మేము తగ్గాం తప్ప ఎవడో భయపెడితే భయపడి ఉన్నటువంటి కార్యక్రమాలు వాళ్ళ వల్ల అది తప్పని వాళ్ళకి తెలిసినా వాళ్ళకు ఉన్నటువంటి పవరు ఈరోజు పనిచేస్తుంది. ఆ పవర్లోనే ఈరోజు మేము ఇంకోటి మీకు చెప్పాలి అందరికీ, ఏ రోజు కూడా ఆలయంలో జరిగినటువంటి కార్యక్రమాలు రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా నిర్మా కార్యక్రమాలు జరిగిన సంగతి మీరందరికీ కూడా తెలుసు. ఆలయానికి సంబంధించి ధనలక్ష్మి అలంకారాల్లో కోట్ల రూపాయలతోటి అలంకారం చేశాం, బంగారుతో చేశాం, వెండితో చేశాం. అలాగా ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా చేసుకుంటూ వస్తున్నా. ఏ రోజు కూడా పోలీస్ వారిని సహకారం చేయమని రమ్మని చెప్పి అడిగినటువంటి సందర్భాలు లేవు. మా వయసులు మా వయసులకు సంబంధించినటువంటి వాళ్ళు మేమందరం అక్కడ ఒక వాలంటీర్ లాగా పని చేసుకుంటూ ముందుకు వెళ్ళామే తప్ప ఎప్పుడూ కూడా పోలీసు వారిని ఆ యొక్క ఆలయంలోకి ఆహ్వానించింది లేదు. బట్ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ప్రెషర్లు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు రావడం జరిగింది. అది నా మనస్తాపానికి అదొక కారణం. కాబట్టి ఇది పునరావృతం కాకూడదనే మాకై మేము తగ్గి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.